మీ Abhiruchi.
Channa Tomato Curry ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోయే ముందు కావాల్సిన పదార్థాలు చూడండి. Channa Tomato Curry తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కాబూలీ శనగలు 1 కప్పు, తరిగిన టొమాటోలు 3, పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి ముద్ద 1 టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా మనం కాబులి చెన్నాని ఒక పూట ముందు మనం నానబెట్టుకోవాలి.
ఓకే,
నానబెట్టుకున్న తర్వాత దాన్ని ఉడకబెట్టుకోవాలి, ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి.
ఉడికించిన దాంట్లో నుంచి హాఫ్ తీసుకొని ఇలా మెదుపుకొని పెట్టుకోవాలి.
ఓకే, ఉడికించిన చెన్నాన్ని మళ్ళీ మెదిపి పెట్టుకోవాలి, సగం సగమేమో ఇలా ఉంచుకోవాలి.
సగం సగం అలాగే ఉంచుకోవాలి.
ఓకే.
ముందుగా దీనికి ఆయిల్ వేసుకోవాలి రెగ్యులర్. దీంట్లో మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ మనం పోపు దినుసులు అలాంటివి ఏం వాడట్లేదు.
అవును,
ఇక్కడ మనం ఎలాంటి గ్రేవీలు కానీ మసాలాలు వాడట్లేదు. ఇక్కడ టమాటా ముక్కలతోటే మనకి గ్రేవీ వస్తుంది.
వస్తుంది. ఓకే, మరి ఏమి వాడకపోతే స్పైసీనెస్ ఉంటుందంటారా కూరలో?
ఇక్కడ పచ్చిమిర్చి వేస్తున్నాం కదండి, పచ్చిమిర్చి కొద్దిగా ఎండుకారం వేసుకుంటున్నాం, సరిపోతుందండి.
ఆ కారం సరిపోతుంది. ఓకే, ముందుగా ఉల్లిపాయలు వేసారా?
ఉల్లిపాయలు వేసుకొని కాస్త వేగనివ్వాలి.
ఓకే.
ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి, తరిగిన పచ్చిమిర్చి.
ఓకే.
వేగిన తర్వాత ఈ చిన్న చిన్న టమాటా ముక్కల్ని కూడా దీంట్లో వేసుకోవాలి.
ఇప్పుడు మనం టమాటో ముక్కలుగా వేసాం కదా, ఇది గ్రేవీ I mean పేస్ట్గా కూడా వేసుకోవచ్చా? టేస్ట్ సేమ్గానే ఉంటుందా?
వేసుకోవచ్చండి, అలా కూడా వేసుకోవచ్చు, సేమే ఉంటుందండి.
ఓకే.
దీంతో పాటుగా కొద్దిగా ఉప్పు కారం కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి
బాగా కలిపేసుకోవాలి.
బాగా కలిసేటట్టుగా చూసుకోవాలి.
ఓకే.
ముందుగా ఉడికించుకున్న చనాన్ని దీంట్లో వేసుకోవాలి.
చెన్న.
అలాగే మెదిపి పెట్టుకున్న చనాన్ని కూడా పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి.
శేఖర్ గారు, చెన్నాన్ని మరి మామూలుగా వేసాము, అలాగే మెదిపి వేసాం కదా, ఎందుకు అలాగ రెండు విధాలుగా?
మెదిపి వేయడం వల్ల మనకు గ్రేవీ వస్తుందండి, గ్రేవీ వస్తుంది, మనకు మెత్తగా ఉంటుంది కర్రీ.
గ్రేవీ కోసం. ఓకే.
ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కలిపెట్టేసి దీనికి తగిన నీళ్ళు పోసుకోవాలి మనం.
ఓకే.
ఇది కావాలంటే మనం డ్రైగా చేసుకోవచ్చు, వెట్గా గ్రేవీగా కూడా చేసుకోవచ్చు అండి.
ఓకే.
మెయిన్గా వచ్చేసి రోటీస్కి చాలా బాగుంటుంది.
ఓ,
కాసేపు ఉడకనివ్వాలి,
ఓకే అండి. మూత పెట్టేనా?
పర్వాలేదు.
ఓకే.
చివరగా కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకోవచ్చు.
ఓకే. పైన కొత్తిమీరతో గార్నిష్.
అవునండి, ఇక్కడ మనకు వేడివేడిగా Channa Tomato Curry రెడీ అయిందండి.
Abhiruchi.